ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రంలో ఉందండి. ఇది నల్గొండ జిల్లాలో పెద్ద అడిశర్లపల్లి మండలంలోని పుట్టంగని గ్రామంలోన ఇది ప్రాజెక్ట్. ఇది ఈ ప్రాజెక్ట్ ఎందుకు కట్టారంటే మెయిన్గా ఫ్లోరైడ్, నల్గొండ డిస్టిక్లో ఎక్కువగా ఫ్లోరైడ్ కరువు ఎక్కువగా ఉంది కదా, అందుకనే ఆ లక్ష్యంతో ఈ ప్రాజెక్టు నిర్మించబడింది. ఎవరి పేరు మీదుగా అంటే ఎలిమినేటి మాధవరెడ్డి. ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుడండి. అతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రిగా పనిచేశారు అప్పట్లో. భువనగిరి నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు నాలుగు సార్లు ఎన్నికయ్యారు అప్పుడు వరుసగా. మాధవరెడ్డి ఎలిమినేటి మాధవరెడ్డి గారి భార్య కూడా ఉమా మాధవరెడ్డి, తను కూడా ఎన్నికయ్యారండి, ఎన్నికయ్యారు ఎమ్మెల్యేగా. నేనైతే ఫస్ట్ టైం చూడడం భార్యాభర్తలు ఇలా కలిసి ఎన్నికల్లో పాల్గొని విజయం సాధించడం. అప్పట్లో నేను చదువుకున్న రోజుల్లో నాకు తెలిసిన న్యూస్ అది, మీతో షేర్ చేసుకున్నాను. ఇది టర్బైన్స్ అండి, లోపల ఫిల్టర్ ఉంటాయి కదా అవి టర్బైన్స్. ఇలా ఇది మొత్తం ప్రాజెక్ట్ కదా, ఇది వాటర్ రిజర్వాయర్ చూడండి ఇక్కడ. కానీ రోడ్డు మార్గం కూడా సరిగ్గా లేదు. వెహికల్ ఒకటి వెళ్తుందంటే ఇంకొకటి ముందు అక్కడ నిలబడిపోవాలి. కొంచెం గవర్నమెంట్ పట్టించుకొని సైడ్కి ఉన్న కంప చెట్లు కొంచెం నీట్గా పెడితే బాగుంటుంది అని అధికారులు పార్టీలో ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైనా పట్టించుకొని కొంచెం ఏదైనా నీట్గా పెడితే మంచిది అని నా అభిప్రాయము. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వెళ్తున్నామంటే ఎప్పుడో మా చిన్నతనంలో వెళ్ళాము, ఇప్పుడు మా పిల్లలకు చూపించడం కోసం వెళ్తున్నాము.
ఇప్పుడు వీళ్ళకి తెలియదు కదా మా చిన్న పిల్లలకి ఎలా ఉంది ఏంటి అనేది. అందుకనే ఒకసారి వెళ్ళి, ఎప్పుడో ఒకసారి వెళ్ళాం కదా, ఒకసారి వెళ్ళి చూద్దాం అన్నట్టుగా బయలుదేరాము. కానీ రోడ్డు మార్గం చూడండి, ఇటువైపు వాటరు, అటువైపు ఏమో మొత్తం లోయలాగుంటుంది. కొంచెం స్లిప్ అయితే అందులో పడి అటు సైడ్ ఇటు సైడ్ పడిపోతాయి వాటర్లో. ఇంగో వెహికల్ ఆగిపోవడం, అక్కడి నుంచి ఒక బైక్ అక్కడి నుంచి వస్తుందంటే ఓకే పర్లేదు, కొంచెం ఆగి వెళ్ళొచ్చు. ఆపోజిట్గా ఏదైనా కారు వస్తుంది అనుకోండి, ఏదైనా వెహికల్ లాంటిది ట్రాక్టరో కారు రావడం జరిగితే ఆగిపోవాల్సిందే, చాలా వెనక్కి ఆగిపోవాల్సిందే. కృష్ణా వాటర్ అండి ఇదంతా. ఇవే వాటర్ ఇప్పుడు మన హైదరాబాద్కి కూడా వస్తున్నాయి ఈ వాటరు. ఇక్కడ ఫిల్టర్ చేసి ఈ వాటర్ని హైదరాబాద్కి పంపిస్తున్నారు ఇప్పుడు. ఇక్కడికి ఇప్పుడు పర్యాటకులకి ప్రవేశం లేదండి. మేము కొంచెం అంటే వాటర్ ఈ ప్లేస్ చూడడం కోసం ఓకే, కానీ సందర్శకులు అయితే ఎక్కువగా రారు. చాలా డేంజర్గా ఉంటుందండి ఈ ప్లేసు. చిన్నపిల్లలు ఎవరైనా పడిపోతారు. చిన్నపిల్లలని కాదు, పెద్దవాళ్ళైనా సరే అసలు చూసుకోకపోతే చాలా డేంజరు. చూడండి ఎలా ఉంది సైడ్కి అంతా. అక్కడ చూపిస్తున్నది పవర్ స్టేషన్ అండి అదంతా. అక్కడ వాటర్ ఫిల్టర్ అయ్యి ఇక్కడికి పైకి వచ్చేసాయి.